Public tv news స్వాగతం. గ్రేటర్ హైదరాబాద్ జిహెచ్ఎంసి ఎన్నికలలో బిజెపి నలభై ఎనిమిది సీట్లు గెలుపొందిన సందర్భంగా సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల మండలం బొంతపల్లి గ్రామ ప్రజలు, బిజెపి నాయకులు టపాకులు కాల్చి స్వీట్లు పంచుకున్నారు. బిజెపి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ గిద్దెరాజు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. బిజెపి రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ గిద్దెరాజు మాట్లాడుతూ దుబ్బాకలో బిజెపి గెలుపుని తీసి పారేసిన అధికార పార్టీకి జిహెచ్ఎంసి ఎన్నికలలో తెలంగాణ ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని అన్నారు. తెలంగాణ రాష్ట్రాన్ని బంగారు తెలంగాణ చేస్తామన్న మాట ఇచ్చిన కుటుంబ పాలకులు వారి కుటుంబాన్ని బంగారు కుటుంబంగా చేసుకున్నారని అన్నారు. తెలంగాణ ప్రజలకు అన్ని మాయమాటలు చెప్పారని, ప్రజలను టీఆర్ఎస్ ప్రభుత్వం మోసం చేసిందని అన్నారు. రెండు వేల ఇరవై మూడులో వచ్చే ఎన్నికలలో ప్రజలు బీజేపీని గెలిపించి టీఆర్ఎస్ ప్రభుత్వం గద్దె దింపుతారని అన్నారు. నరేంద్ర మోడీ గారికి, బండి సంజయ్ గారి నాయకత్వంకి ఆయన తమ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ గిద్దెరాజు, బీసీసీఎల్ అధ్యక్షుడు రామచందర్, బూత్ అధ్యక్షుడు సాయి కుమార్, సంగమేశ్వర్, నరేష్, గణేష్, మహేష్, నర్సింహులు తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. జై జై మాతా, జై జై మాతా. ఈరోజు జిహెచ్ఎంసి ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నాలుగు సీట్లున్న పార్టీ ఈరోజు నలభై మూడు సీట్లు కైవసం చేసుకోవడం జరిగింది. ఈ ఘనత ఈ తెలంగాణ ప్రజలది. ఎందుకంటే టీఆర్ఎస్ పార్టీ చేస్తున్న అవినీతి ఇంత అంత కాదు. కుటుంబ పాలన పోషిస్తూ, కుటుంబ పాలన సాగిస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రభుత్వాన్ని, తెలంగాణను బంగారు తెలంగాణ చేస్తామని చెప్పేసి ఎన్నికల ముందు మాయమాటలు చెప్పి వాళ్ళ కుటుంబమే బంగారు కుటుంబం అయింది తప్ప బంగారు తెలంగాణ కాలేదు. ఈ తెలంగాణను మాత్రం అప్పుల తెలంగాణగా, ఒక తాగుబోతు తెలంగాణగా మార్చారు ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో తగిన రీతిలో దుబ్బాకలో ఎలాగైతే చెప్పారో అదేవిధంగా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా తగిన రీతిలో గుణపాఠం చెప్పారు తెలంగాణ ప్రజలు. రాబోయే రెండు వేల ఇరవై ఇరవై మూడులో కూడా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఈ టీఆర్ఎస్ పార్టీకి తనగి తగిన రీతిలో గుణపాఠం చెప్పి ఈ తెలంగాణలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేయడం ఖాయమని చెప్పేసి ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం వరదలు ఎన్ని వరదలు వచ్చి కొట్టుకపోయినా హైదరాబాద్లో వాళ్ళు తొంభై తొమ్మిది పర్సెంట్ వాళ్ళే కబ్జాలు చేసి, నాలాలు కబ్జాలు చేసి ల్యాండ్స్ కబ్జాలు చేసి కొట్టుకుపోవడానికి కారణమైనటువంటి ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల కొట్టుకపోతే ఇంటికి పదివేలు ఇస్తామని చెప్పేసి మాయమాటలు చెప్పి ప్రజలను కూడా మోసం చేసి బీజేపీ వాళ్ళు ఆపేశారని చెప్పేసి కూడా దుష్ప్రచారం చేసి ఎన్నికలకు సెలవులు మూడు రోజులు ఉన్నట్టు ఉంటే వెళ్ళి ఎన్నికలు పెట్టడం జరిగింది. టీచర్స్ను కూడా అపాయింట్మెంట్ చేయకుండా వాళ్ళ సొంత ఏజెంట్లను పెట్టి ఎన్నికలు జరపడము చాలా దురదృష్టకరం. ఈ తెలంగాణలో అవి అన్ని సీట్లు యాభై సీట్లు వచ్చినాయంటే కూడా అధికార దుర్వినియోగంతో టీఆర్ఎస్ పార్టీ గెలవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నీతి నిజాయితీగా భారతీయ జనతా పార్టీ ఒక్కటే ఈ దేశం కోసం ధర్మం కోసం పాటుపడే పార్టీ, కుటుంబ పార్టీ కాదు. ఈ కుటుంబ పార్టీలన్నీ కూడా రాబోయే ఎన్నికల్లో భూస్థాపితం అవ్వడం ఖాయమని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.